అందరూ నమస్కారం. ఈరోజు ప్రజాభవన్కి మనం రావడం జరిగింది. ఇక్కడ మహబూబాబాద్ నుంచి చిరంజీవి రావడం జరిగింది. అసలు ఆయన సమస్య ఏంది, ఆయన కష్టాలు ఏంది, అసలు ప్రజాభవన్కి ఎందుకు రావడం జరిగింది అనేది తన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న, నా పేరు చిరంజీవి, మాది నెల్లికూరు గ్రామం, నెల్లికూరు మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను ఇక్కడ ప్రజావాణికి రావడానికి కారణం, నేను మా రెండు గుంటల ఇంటి స్థలాన్ని మా బాబాయ్ హెచ్ నరేందర్ కుమారు ప్రధాన ఉపాధ్యాయుడు, మా పెద్ద పెద్ద చిన్న ఆయన కొడుకు ration shop dealer H Chaitan Kumar, వీరిద్దరు కలిసి నా రెండు గుంటల ఇంటి స్థలాన్ని కబ్జా చేసినారు. గతంలో మా నాన్న రెండు గుంటల ఇంటి స్థలాన్ని స్వతహాగా కొనుక్కున్నారు. దాని స్వతహాగా కొన్నటువంటిది ఊరు గ్రామ పెద్దలు కూడా హెచ్ బక్కయ్య గారి వద్ద కొన్నటువంటి ఇంటి స్థలం హెచ్ లక్ష్మయ్య గారికి చెందబడినని పెద్ద మనుషుల తీర్మానం కూడా చేసినారు. మరి
మెచ్చు బక్కయ్య, ఇది అదే ఫస్ట్ పాయింట్. మెచ్చు బక్కయ్య గారి వద్ద మెచ్చు లక్ష్మయ్యకు ఉన్నటువంటి స్థలము లక్ష్మయ్య గారికే చెందబడును.
చెందబడినని పెద్ద మనుషులు మా డాడీ లక్ష్మయ్య గారు హెచ్ బక్కయ్య మా పెద్ద తాత గారి దగ్గర కొనబడిండు, స్వతహాగా కొనబడిన ఇంటి స్థలం.
అంటే లక్ష్మయ్య మీ డాడీ.
ఆ స్థలాన్ని మా బాబాయ్ వాళ్ళ ఇంటి ముందు ఉండడం వల్ల వాళ్ళు కబ్జా చేసినారు. దానిపైన నేను కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టిన, కలెక్టర్ గారు సూపరింటెండెంట్ ఆఫ్ రాసిండు. ఒక నెల నెల పదిహేను రోజులు వాళ్ళ చుట్టూ తిరగడం సరిపోయింది. తర్వాతకి మళ్ళీ తహసీల్దార్కి చేస్తే ఆ తహసీల్దార్ గారి దగ్గర పోతే మాకేం తెలియదు పో అని ఈ రేషన్ షాప్ డీలర్తో పొలం నుండి ఇసుక రవాణా జరుగుతుంది. దానికి ఈ డీలర్ షాపు ఎంఆర్ఓ ఇద్దరు ఇద్దరు ఈ ఇసుక రవాణాలో ఇద్దరు కుంభక్కయి వాళ్ళిద్దరికి ఒక మంచి మాట ఉండడం వల్ల ఎంఆర్ఓ మా గురించి పట్టించుకోలేదు. ఆ ఎంఆర్ఓ గారి గురించి ఇక్కడ పిటిషన్ పెడదామని నేను ప్రజావాణికి రావడం జరిగింది. ఆ నుంచి పెద్ద మనుషుల సమక్షంలో మేము కొన్నటువంటి ఇంటి స్థలాన్ని కూడా మాకు చెందబడిన రాసినాక కూడా వాళ్ళు వదిలిపెట్టారు. వాళ్ళు ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడు ఉండి కూడా మాలాంటి పేదల దగ్గర తీసుకుంటే ఏమవుతుంది? ఒకసారి మాకు మా నాన్న చదువుకున్నాడు, మేము చదువుకున్నాం, మా దగ్గర తీసుకున్నానికి ఆయనకు ఎంతవరకు సబాబు అనేది సరే ప్రజావాణికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మా న్యాయం జరుగుతుందన్న ఆశ అయితే ఉన్నది. రేవంత్ రెడ్డి గారి పాలనలో ఇంత ప్రజావాణిగా పెట్టిండు. కేసీఆర్ ఉన్నప్పుడు అయితే మాత్రం ఇలాంటి ఇంత స్వేచ్ఛ అయితే లేకపోయింది. ఇప్పుడు ఉన్నది న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. కలెక్టర్ గారి దగ్గర పెట్టినందుకు స్వతహాగా ఇండ్లు లేదండి మాకు ఇంతవరకు ఇష్టం.
ఇప్పుడు సొంతంగా ఇల్లు ఉందా లేదా? ఆ స్థలం ఉందే, స్థలం మీద ఇల్లు కట్టుకుందామని చూస్తున్నారు.
ఆ స్థలమే ఉన్నదండి మా నాన్నగారు కొన్నది ఒక రెండు గుంటల ఇంటి స్థలం, దాంట్లోనే మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. దానికి కూడా ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే ఇల్లు, లేకపోతే లేదంటే మా నా పెళ్ళి అయినప్పటి నుంచి గత ఒక గత ప్రభుత్వంలో పది సంవత్సరాల కంటే రేషన్ కార్డు ఒక్కటి కూడా ఇవ్వకపోయారు. ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే ఇల్లు ఇస్తామని అంటారు. సరే అదైనా కానీ మా స్థలంలో ఉన్న ఏదో గుడిసో రేకులో ఏదో వేసుకోవడానికి కూడా వీలు లేకుండా వీళ్ళు కబ్జా పెట్టిళ్ళు. దీనిపైన కొంచెం ప్రభుత్వం మంచి మనసుతోటి ఇప్పిస్తుందని ఆశతోటి ప్రజావాణికి రావడం జరిగింది.
మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది.
ఎంఆర్ఓ ఆఫీస్కు పది సార్లు, ఒక్కసారి కదా నాలుగు సార్లు పోయినాం. ఎంఆర్ఓ గారు పట్టించుకోవట్లేరని మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర పోతే కలెక్టర్ గారు మళ్ళీ అక్కడికి రాసిండండి. ఏది మన ఏమంటారు ఆర్డీఓ గారికి రాసిండండి. ఆర్డీఓ గారికి రాసిండు. ఆర్డీఓ గారి దగ్గర పోతే ఆర్డీఓ గారు కలవడం లేదు మాకు.
అది సార్. మళ్ళీ ఎంఆర్ఓ గారు పోతే మీరు నా దగ్గర రావద్దు, మీరు ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోరు, ఎక్కడ చేసుకుంటారో చేసుకోరు అనడం ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ
అది ఎందుకంటే ఆ ఇసుక రవాణా ఈ డీలర్ డీలర్ గారి పొలం నుంచి ఇసుక రవాణాకు ఆ వచ్చే ట్రాక్టర్ల మీద ఇన్కమ్కు ఈ డీలర్కు దారి ఖర్చు, ఈ ఇసుక ట్రాక్టర్లు నడిచినందుకు ఆయనకు అమౌంట్ వస్తుంది.
వాళ్ళు వాళ్ళు ఇట్లా కుమ్ముకమ్మాయి
వాళ్ళు వాళ్ళు కుంభక్ అయిపోయారు. ఆ కుంభక్ అయిపోయి అందువల్ల మాకు ఈ న్యాయం జరగలేదు. అక్కడ ఎంఆర్ఓ గారి దగ్గర జరగాల్సిన న్యాయం మాకు జరగలేకపోయింది. అది అండి. మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి అయితే మళ్ళీ పిటిషన్కి అయితే చాలా సార్లు పోయినాం. ఆయన ఆర్డీఓ కాడికి రాసుడు, ఎంఆర్ఓకి రాసుడు, సూపరింటెండెంట్ ఆఫీస్కి రాసుడు, ఇట్లా పెట్టి తిప్పించడే జరుగుతుంది. అందుకే ఈసారి ప్రజావానికి వచ్చినాం, మాకు న్యాయం జరగాలని అనుకుంటున్నాం. పోలీస్ స్టేషన్లో కేసు పెడితే సివిల్ విషయంలో మేము మాట్లాడలేమని కొట్టిన వాళ్ళ మీద కూడా కేసు కాలేదు. అంటే పేదలకు సార్ మేము ఒకసారి మాకు ఈ భూమి విషయంలో మేము మేము కొన్న స్వతహా భూమి మాదని మేము పోయినామండి.
అర్థం కాదు. చెప్పండి మళ్ళీ సరే.
మేము ఆడికి పోయినాక ఏంటంటే మా పైన వాళ్ళు దాడి చేసి మా బాబాయ్ మా బాబాయ్ కొడుకులు, మా పెద్ద బాబాయ్ కొడుకు, మా బాబాయ్ చిన్న బాబాయ్ వీళ్ళిద్దరు కలిసి మా మీద దాడి చేసారు.
మీ బాబాయ్ వాళ్ళు
మాకు దెబ్బలు తాకినా మేము స్టేషన్ పోయి పిటిషన్ పెట్టినాం. ఈ భూమి విషయం మేము పట్టించుకోలేమని చెప్పేసి ఆ పోలీసులు కూడా కేసు కూడా చేయలేదు.
పట్టించుకోలేదు.
సిఐ గారు కూడా చెప్పలే, వాళ్ళకి దెబ్బలు తాకినందుకైనా కేసు చేయాలి, నువ్వు భూమి విషయంలో చేయకుండా అని సిఐ గారు చెప్పినా కానీ పోయి గతంలో ఎస్ఐ ఉండే, ఆ ఎస్ఐ ఆయన కేసు కూడా చేయలేదు. ఆయన ఓన్లీ వీళ్ళు డబ్బు ఉండడం వల్ల ఈ డబ్బును ఎక్కడ అక్కడ లంచాలు ఇచ్చుకుంటూ మాకు ఇంత అన్యాయం జరుగుతుంది. అదండి మా సమస్య. దానికోసం ప్రజావానికి వచ్చినాం.
ప్రజలు అప్లికేషన్ తీసుకున్నారు లోపల.
ఆ ప్రజావాణిలో అప్లికేషన్ తీసుకున్నారు. అప్లికేషన్ మరి మళ్ళీ రే రేవంత్ అన్న గారికి సరే ఈ ప్రజాపాలన పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
మరి రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు?
కానీ వచ్చిన వారందరికీ న్యాయం జరిగేటట్టుంటే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మంచిది. ఒకవేళ కొంతమంది జరిగి కొంతమంది జరగకపోతే కూడా మంచిది కాదనేది. ఇక కేసీఆర్ ఇలాంటిది అయితే పెట్టలేదు. రేవంత్ రెడ్డి పెట్టినందుకు సంతోషం, కానీ పెట్టిన దానికైనా న్యాయం జరగాలి మాలాంటి పేదల కోసం. ఇగో టీ పని కట్టినామండి మేము. మా భూమి మా నాన్న వాళ్ళకు మా తాత వాళ్ళది ఏదో ఇంత కొద్దిగా అంత పొలం ఉంటే ఆ పొలాన్ని సర్వే చేయించైనా ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే అంటే కూడా ఎంఆర్ఓ ఈ సర్వేలు కూడా చేయకుండా చేస్తాను. మొత్తం మా దగ్గర ఉన్న ఎంఆర్ఓ
మీ ఫ్యాన్ సంబంధించి ఏ పట్టించుకోవట్లేదు ఏమన్నారు?
పట్టించుకోలేదు. మా ఫ్యామిలీ గురించి ఎంఆర్ఓ గారు పట్టించుకునేది ఏది లేదు. ఎంఆర్ఓ గారే మెయిన్. ఎంఆర్ఓ గారు పోయిన గతంలో ఎస్ఐ, ఇప్పుడున్న ఎస్ఐ కొంచెం మాట్లాడుతాడు. ఏమైనా భూమి విషయంలో అయితే మాట్లాడమండి, మిమ్మల్ని ఏమైనా కొట్టడం గిట్టడం ఏమైనా అయితే మేము పట్టించుకుంటాం చేస్తాం అన్నారు. కానీ కొట్టేదాకా కూడా పోయే అంత శక్తి మాకు లేకపోయింది. మా దగ్గర డబ్బు లేని వాళ్ళం, మాది ఇది పరిస్థితి. నాకు ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను పేదోని. నా దగ్గర నా భూమి ఇది మా నాన్నగారు కొన్న దాని గురించి అడుగుతున్నా నేను. నేను ఏదో మీరు కొన్నది అడగట్లేను, లేదా మా తాతగారు ఉన్నది నాకు రావాలని అడగట్లేను. మా తాతగారు ఆస్తి ఏదైనా ఉంటే మా వాళ్ళ అన్నదమ్ముల సమక్షంలో తేలాలి. కానీ మా నాన్నగారు స్వతహా కొన్నది మాకు దక్కకుండా వాళ్ళకి ఎలా దక్కుతుంది అనేది నా బాధ అండి. ఒకవేళ మా అన్నదమ్ములు ఏమంటే మేము చూసుకోవాలి, మా అన్నకు ఉండాలా నాకు ఉండాలా అనేది. కానీ మా బాబాయ్ వాళ్ళు ఎందుకు కబ్జా చేస్తారండి? ఇది అండి మా బాధ. అదండి. అందుకోసం ఇక్కడ దానికి వచ్చిన మాకు న్యాయం జరగాలని రేవంత్ రెడ్డి గారికి ప్రజాపాలన పెట్టడానికి ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. కానీ ఇలా న్యాయం మాత్రం తప్పకుండా జరగాలి. దీనిపైన ఆయన కలవడానికే నిన్న అక్కడికి పోయినా, సెక్రటరీకి పోయినాం. మాకు తెలియదు ఈ ప్రజావానికి ఇక్కడికి రావాలని. సెక్రటరీకి పోయినాం. సెక్రటరీకి పోతే ప్రజావానికి పోయి మీరు పిటిషన్ పెట్టండి, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని అక్కడ చెప్పించారు.
అంటే ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు హైదరాబాద్లో?
మేము హైదరాబాద్లో నేను ఇక్కడ మూడు రోజులు నాలుగు రోజులు అండి మేము అన్నం లేకుండా వచ్చి ఏం తెలియదు ఖర్చులకు మాకే ఇక్కడ ఎవరు తెలియదు, ఏం తెలియదు.
ఖర్చులు అంటే మీ మీ ఎక్కడ
ఏమైనా ఇక్కడ అంటే రైల్వే స్టేషన్లో ఉన్నామండి నైట్, నిన్న నైట్ మొన్న నైట్ రైల్వే స్టేషన్లో ఆడ వండుకుంటూ ఈ రోజు పొద్దుగాల ఇక్కడికి ఈ రోజు మాత్రం ఇక్కడ ఉంటుంది అని అంటే ఈ రోజు రావాల్సి వచ్చింది. వచ్చి మూడు రోజులు అండి సిటీకి. మాకు సిటీ అంటే కూడా తెలియదు.
అది సార్.
సో ఇదండి మహబూబాబాద్ నుంచి చిరంజీవి అనే వ్యక్తి రావడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీతో ఏకంగా ముగ్గురు పిల్లలు వాళ్ళ భార్యతో రావడం జరిగింది. సో మూడు రోజుల నుంచి సచివాలయం, గాంధీ భవన్, ప్రజాభవన్ తిరుగుతూనే ఉన్నాడు. సో ఇక్కడ రైల్వే స్టేషన్ లో మన అక్షయ పాత్ర బియ్యం తింటూనే ఈ మూడు రోజుల నుంచి హైదరాబాద్ తిరుగుతున్నాడు. తన సమస్య ఏంటంటే తన భూమిని కబ్జా పెట్టి వాళ్ళ సొంత బాబాయ్ కబ్జా పెట్టినని తను చెప్పుకొస్తున్నాడు. సో ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఆర్డీఓ పట్టించుకోవట్లేదు. మేము ఎంఆర్ఓ అయితే చాలా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని తను చెప్పడం జరిగింది. సో వాళ్ళ బాబాయ్ కొడుకులు కూడా తన పైన దాడి చేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా వాళ్ళపైన కేసు కూడా నమోదు చేయలేరు. మాకు చాలా ప్రాణహాని ఉంది, మాకు మేము ఏమి భూమి అడగట్లేదు, మాకేం పదవులు అడగట్లేదు, మా భూమి మేము మా, మా తండ్రికి ఉన్న భూమి మాకు రిటర్న్ ఇప్పించండి. అలా చిన్న చిన్న పిల్లలతో ఇక్కడ రావడం జరిగింది. రేవంత్ అన్న మేము నమ్మకంతో గత మూడు రోజుల నుంచి హైదరాబాద్ చుట్టూ తిరుగుతున్నాడు. సో ఇక్కడ క్లియర్ గా పాయింట్ కూడా వాళ్ళ ఊరు సమక్షంలో రాసుకున్న పాయింట్ కూడా మనకు బాండ్ పేపర్ ఉంది, అది చదువుతామే ముందు. మెచ్చు బక్కయ్య గారి వద్ద మెచ్చు లక్ష్మయ్యకు ఉన్నటువంటి స్థలము లక్ష్మయ్య గారికి చెందబడును అనే ఊరు సమక్షంలో రాయడం జరిగింది. సో వాళ్ళ దగ్గర బాండ్ ఉన్న పేపర్స్ అన్ని ఉన్నాయి. సో వీళ్ళ సమస్యను దయచేసి పరిశీలించండి. సో ఎట్టి పరిస్థితుల్లోనే వీళ్ళ సమస్య మాత్రం పక్కన పెట్టకండి. చూస్తూనే ఉండండి. కెమెరామెన్ బినుతో Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.